Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి వెనీలా స్పాంజ్ కేక్ని ఇంట్లోనే మనం ఈజీగా బేకరీ స్టైల్లో ఎలా చేస్తారో అదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా కూడా ఏదైనా చేయమని అడిగితే ఇలా ఈజీగా మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా స్పాంజీగా ఉంటుంది. అన్నీ కూడా ఇంట్లో ఉండే వాటితోనే దీనిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. వీడియో కూడా తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఇక్కడ నేను ఒక గిన్నెలో హాఫ్ హాఫ్ కప్పు వరకు పెరుగు, హాఫ్ కప్పు వరకు పాలు, అలాగే హాఫ్ కప్పు వరకు పాలు, పల్లీల నూనె కాకుండా ఇంకా వేరే ఏదైనా వాడుకోవచ్చు. అలాగే హాఫ్ సగం కప్పు వరకు చక్కెర, అలాగే పావు టీ స్పూన్ అంతా వంట సోడా, రెండు స్పూన్ల వరకు వెని బేకింగ్ పౌడర్. ఇక్కడ వెనిలా ఎసెన్స్ ఒక మూడు నాలుగు డ్రాప్స్ మాత్రమే వేయండి, ఎక్కువ వేయకూడదు. ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యి ఫ్లేవర్తో కనుక చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు నెయ్యి లేకపోయినా పర్లేదు, ఆయిల్ వేసినా సరిపోతుంది. నెయ్యి లేకపోతే స్కిప్ చేసేయండి, నెయ్యి వేయలే వేయాలని ఏం లేదు. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బీటర్తో మొత్తం ఇలా మనకి వేసిన వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏమీ కూడా ఉండలు లేకుండా నీట్గా ఇలా మనకి క్రీమ్ లాగా వచ్చేయాలన్నమాట. అలా క్రీమ్ లాగా వచ్చిన తర్వాత ఇక్కడ నేను పిండిని జల్లించి తీసుకుంటున్నాను. వన్ కప్ వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. ఇక్కడ మీకు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా యూజ్ చేయవచ్చు, లేదా హాఫ్ కప్ వరకు మైదా పిండి, హాఫ్ కప్ వరకు గోధుమ పిండి అలా అయినా వాడుకోవచ్చు. ఇప్పుడైతే నేను మొత్తం జల్లించుకున్న తర్వాత ఇలా మొత్తం విస్కర్తోని కలిపేస్తున్నాను. ఉండలేమి లేకుండా ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇక్కడ మనకి ఈ పిండి అనేది జల్లించి తీసుకుంటేనే మనకి కేక్ అనేది చాలా స్పాంజీగా వస్తుంది. అండ్ ఇక్కడ మనకి ఈ కలిపే విధానంలో కూడా మనకి కేక్ అనేది చాలా స్పాంజీగా వస్తుంది. ఇక్కడ మనకి పిండి అనేది ఎంత బాగా కలిపితే కేక్ అనేది అంత బాగా వస్తుంది. ఎప్పుడైతే నేను పిండిని అయితే బాగా కలిపేశానో, కలిపిన తర్వాత ఇక్కడ నేను ఇందులో టూటీ ఫ్రూటీస్ రెండు రకాలు యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు అది చెర్రీస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు దీంట్లో డ్రై ఫ్రూట్స్ కావాలంటే డ్రై ఫ్రూ డ్రై ఫ్రూట్స్ అని యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో eggless cake, ఎగ్ కేకు, ఇదైతే ఎగ్లెస్ చేస్తున్నాను కాబట్టి నేను పెరుగు యూజ్ చేశాను, పాలు యూజ్ చేశాను. ఆ ప్లేస్లో మీరు పాలు పెరుగు కాకుండా గుడ్డు కావాలంటే ఒక రెండు గుడ్డు పలకొట్టి వేసుకోవచ్చు. నేను ఆ గుడ్డుతో ఎలా చేసుకోవాలో వీడియో కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్స్ కూడా కింద ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అండ్ ఇంకా వేరే నార్మల్ కేక్ వీడియోస్ కూడా ఉన్నాయి. Vanilla sponge cake videos, dry dry fruits లేకుండా సింపుల్ కేక్ వీడియోస్, అది కూడా నేను కింద డిస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే. ఇక్కడ నేను ఈ టూటీ ఫ్రూటీ చెర్రీస్ ఇవన్నీ కూడా కట్ చేసి వేసేసాను. మొత్తం కలిపేసిన తర్వాత ఇక్కడ ఒక ప్యా మనం కేక్ ఎక్కడైతే ఏ ఏ గిన్నెలైతే మనం చేస్తామో ఆ గిన్నెకి కొంచెం నెయ్యిని అయితే అప్లై చేసేసి ఇలా కొంచెం మైదా పిండి పొడి పిండిని ఇలా మొత్తం చల్లించుకుంటే మనకి కేక్ అనేది అడగంటకుండా ఉంటుంది. ఇక్కడ మీకు నెయ్యి లేకపోతే నూనెనైనా రాసుకోవచ్చు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ కేక్ పిండిని మొత్తం ఈ కుక్కర్లోకి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను అల్యూమినియం గిన్నెని కానీ కుక్కర్ని కానీ వాడుకోవచ్చు. నేనైతే కుక్కర్లోనే చేస్తున్నాను. పిండి మొత్తం వేసాక రెండుసార్లు ఇలా ట్యాప్ చేస్తే లోపల ఉన్న నీటి బుడగలన్నీ పైకి వచ్చేస్తాయి. ఆ తర్వాత పైనకించి ఇలా టూటీ ఫ్రూటీస్ చెర్రీస్ని ఈ విధంగా వేసుకుంటున్నాను మొత్తం నీట్గా. ఇలా వేసుకుంటే మనకి కేక్ అనేది చాలా కలర్ఫుల్గా ఉంటుంది. పైనకించి ఇలా మూత వేసేస్తే మనకి ఆవిరి అనేది కేక్ పైన నీళ్ళు అనేవి పడకుండా ఉంటాయి. పైనకించి ఇలా కుక్కర్ మూతని వేసేయాలి. లోపల గ్యాస్ కట్టు పైన విజిల్ తీసేసి, విజిల్ ఉన్నా పర్లేదు, గ్యాస్ కట్ అయితే వేయకూడదు. ఆ తర్వాత నేను ఒక కడాయిలో ఉప్పేసి ఒక పది నిమిషాల పాటు వేడి చేసుకున్నాను మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత నేను ఈ కుక్కర్ని పెట్టేసి మొత్తం ఒక forty five to fifty minutes పాటు ఉడికించుకున్నాను. ఫస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఆ తర్వాత సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం మూత తీసి చూస్తే ఇలా మనం చాక్తో చెక్ చేస్తే ఈ కేక్ పిండి కేక్ అనేది పిండి చాక్కి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తే మనకి కేక్ అనేది రెడీ అయినట్టు. పూర్తిగా చల్లారిన తర్వాత నేను పైనకించి ఒక ప్లేట్ని బోర్లించి ఇలా నేను బయటికి తీసాను కేక్ని. నీట్గా వచ్చింది చూసారు కదా, మనకి కుక్కర్కి ఎక్కడ కూడా అంటుకోకుండా వచ్చింది. చాలా స్పాంజ్గా కూడా ఉంది చూసారు కదా, చాలా సాఫ్ట్గా మెత్తగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు ఇక్కడ షుగర్ ప్లేస్లో మీరు తేనె కానీ లేకపోతే బెల్లం కానీ యూజ్ చేసుకోవచ్చు. ఆ వాటితో చేసుకున్నా కూడా మనకి కేక్ అనేది కేక్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే నేను మా వదిన బర్త్డేకి చేశాను అనమాట. ఇంట్లోనే హెల్తీగా పిల్లలు మళ్ళీ క్రీమ్ కేక్స్ తినేసి, చలికాలం కదా, ఎక్కువ క్రీమ్స్ వేస్తారు కదా బయట బేకరీలో చేసే కేక్స్కి. సో అందు గురించి నేను ఇంట్లోనే హెల్తీగా చేస్తాను పిల్లల కోసం అనేసి చిన్న కేక్ అయితే చేశాను. సో అది ఫస్ట్ అయితే వేరే కేక్ కట్ చేశారు. అది అయిపోయిన తర్వాత నేను ఇది తీసుకెళ్ళి కట్ చేపించాను. అందరూ కూడా ఇది చాలా బాగా వచ్చింది, తిన్నారు కూడా. అండ్ ఇదే ఇంట్లో ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసుకుంటే మనకి ఈ జలుబు దగ్గుకు తొందరగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ ఇలా సింపుల్గా అయినా మనం దీనిని ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి అన్నీ లేనిపోనివన్నీ తినేసి రోగాల పాలు అవ్వడం కంటే ఇలా ఇంట్లోనే హెల్తీగా మనకి సింపుల్గా చేసుకుంటే మనకి ఆరోగ్యానికి మంచిది, అలాగే మనకి తిన్న ఫీలింగ్ కూడా బాగుంటుంది, అప్పటికప్పుడు ఫ్రెష్గా తిన్న ఫీలింగ్. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please like, share and subscribe చేయండి. Thanks for watching. Comment చేయడం మర్చిపోకండి.